అందరికీ నమస్కారం. నా పేరు ధార ఇందు భారతి, మానుకోట నుండి. ఇప్పటి వరకు మనము భారతదేశానికి ఎంతో మంది ప్రధానమంత్రులను చూసాము, ఎంతో మంది రాజకీయ నాయకుల్ని చూసాము. ఒక చిన్న స్థాయి నాయకుడి నుంచి ఇవాళ దేశ ప్రధానిగా గత పదకొండు సంవత్సరాల నుంచి ఒక మచ్చలేని నాయకుడిగా పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి గురించి నాకు మాట్లాడే అవకాశం కలిగినందుకు చాలా గర్వపడుతున్నాను, చాలా ఆనందదాయకంగా ఉంది. పదకొండు సంవత్సరాలను చూస్తే we are proud Indians. నేను ఒక భారతీయురాల్ని, భారతీయుని అని చెప్పుకునే గర్వించదగ్గ స్థాయికి తీసుకెళ్ళినటువంటి నరేంద్ర మోడీ గారి గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువనే. తను అధికారంలోకి వచ్చిన నాటి నుంచి భారతదేశం యొక్క ఖ్యాతిని వికసిత్ భారత్ లక్ష్యంగా పనిచేస్తున్నాడు. అనేక పథకాలను, సంక్షేమ పథకాలను నోటి మాటగా చెప్పడమే కాకుండా ఆచరణలో పెట్టినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఈ రోజు నేను కూడా ఒక ఎన్ఆర్ఐ స్టూడెంట్ని, బయట చదువుకొని వచ్చాను, బిక్కు బిక్కు అనుకుంటుండే. బట్ ఇప్పుడు ఉన్నటువంటి బయట ఫారెన్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా we are proud Indians అని చెప్పుకునే స్థాయికి దానికి ఉదాహరణనే రీసెంట్గా నాలుగు రోజుల కింద జీడిపి ఎక్స్ ఎక్స్ప్రెస్ చేసిన దాంట్లో దేశ యొక్క అభివృద్ధి రేటు నాలుగో స్థాయిలో నిలబడ్డము చాలా గర్వకారణము. ఒక ప్రౌడ్ ఇండియన్గా చెప్పుకునే స్థాయికి ఫారెన్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా నేను ఇండియాకి వెళ్ళి బ్రతకాలి, ఇండియాలో నివసించాలనే స్థాయికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అట్లాంటి పథకాలలో నేను ఒక ఆడపిల్లని కాబట్టి ఒక మహిళగా తను పడ్డటువంటి కష్టం, తన తల్లికి పడ్డటువంటి కష్టాన్ని మనసులో పెట్టుకొని ప్రతి ఒక్కటి కూడా మహిళల గురించి సమానత్వంగా తను అన్ని సంక్షేమ పథకాలని ఆచరణలోకి తీసుకొచ్చారు. అందులో ఒకటి ఆడపిల్ల అంటే చంపబయబెడుతున్నట్టు మన సమాజం నుంచి వెలివేస్తున్న సమయంలో తను బేటీ బచావ్ బేటీ పడావో అని ఒక పథకాన్ని తీసుకొచ్చి నేను ఆడపిల్లల్ని కనాలి అని చెప్పి ఒక తల్లికి ఒక ఆకాంక్షను కలిగించినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఇంకా అట్లనే చూసుకుంటే పొగ్గొట్టం కట్టుకొని క్యాన్సర్ బారిన పడుతున్నారు ఎంతో మంది మహిళలు, రెక్కాడితే గాని డొక్కాడతారు అని చెప్పి కట్టెల పొయ్యి మీద పడుతున్నటువంటి వారికి ఉజ్వల గ్యాస్ కనెక్షన్ తీసుకొచ్చి ప్రతి ఒక్క పేదింటిలో కూడా ఏ ఒక్క మహిళ కూడా తన తల్లి పడ్డ కష్టాన్ని పడకూడదు అని చెప్పేసి పొయ్యిల కట్టెల్ని మర్చిపోయే స్థాయికి తీసుకొచ్చి ప్రతి ఒక్క ఇంట్లో కూడా గ్యాస్ కనెక్షన్ ఇప్పించి తన అటువంటి పథకాన్ని తీసుకొచ్చి పెట్టారు. ఇప్పుడున్నటువంటి ప్లాస్టిక్ రహితం దాంట్లో మనం అందరం కూడా కనుమరుగైపోతుంది, క్యాన్సర్ బారిన పడుతుంటే క్యాన్సర్ లో కూడా ఒక పదిహేను లక్షల వరకు ట్రీట్మెంట్ తీసుకొచ్చి దాంట్లో ఎక్కువ మంది కూడా మహిళలు బారిన పడుతున్నారని చెప్పి తీసుకొచ్చినటువంటి ఒక మంచి పథకాన్ని, అంటే క్యాన్సర్ బారిన పడకుండా ఉండడానికి మహిళల కోసం తను ఎస్పెషల్లీ వాళ్ళని దృష్టిలో పెట్టి తీసుకొచ్చినటువంటి పథకం అదొకటి. ఇంకొకటి మనము ముద్రా లోన్స్, స్వయం శక్తిగా ఎవరి కాళ్ళ మీద వాళ్ళే నిలబడాలి, ప్రతి మహిళ కూడా తను ఒక ఇండిపెండెంట్ ఉమెన్ గా బ్రతకాలి, ఎవరి మీద కూడా డిపెండ్ అవ్వద్దు, పెళ్లి చేసుకోవాలంటే సమానత్వంగా ఉండాలి, సమాజంలో మహిళ కూడా అన్ని విధాలుగా అన్ని రంగాల్లో ఉండాలని చెప్పి ముద్రా లోన్స్ చిన్నకారి వ్యాపారుల నుంచి ఇలా ఉమెన్ ఎంటర్ప్రైనర్స్ వరకు తీసుకొచ్చిన స్థాయికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఇవన్నీ ఇట్లా చెప్పుకుంటా పోతే వందలాదిగా ఉన్నాయి. రీసెంట్ గా ఇవాళ నేను కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోగలుగుతున్నా అంటే రైతులు, జవాన్లు ఇద్దరు.
రైతులకు సంక్షేమం కోసము వాళ్ళకు అన్ని విధాలా కూడా గిట్టుబాటు రేట్ను కలిగిస్తూ రైతన్నలకు నేనున్న ఒక పెద్ద కొడుకుగా భరోసా ఇస్తూ వెన్నుముక్కలాగా నిలబడుతున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అలాగే రీసెంట్గా జరిగిన దానికి ఆపరేషన్ సింధూర్, ఇంతకుముందు ఎంతో మంది ప్రధానులను మనం చూసాము, కానీ ఏ ఒక్కరు కూడా స్వేచ్ఛగా జవాన్లకు కానీ ఒక డిఫెన్స్ మినిస్టర్ కానీ అథారిటీస్ ఇవ్వలేదు. బట్ మనం ప్రౌడ్గా చెప్పుకోగలుగుతాము, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకు స్వేచ్ఛనిచ్చి ఆపరేషన్ సింధూర్ సక్సెస్ చేసేసి ఇప్పటికీ కూడా ఏది జరిగినా కూడా మీ చేతుల్లో ఉంది, అటాక్కి అటాక్గా చేసి చూపించమని వాళ్ళు ప్లాన్ చేస్తున్నారనే మనం అటాక్ చేయాలన్నంత స్వేచ్ఛనిచ్చి ఇవాళ అన్ని కూడా మేక్ ఇన్ ఇండియాని తీసుకొచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఇంకొకటి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకొని పెద్ద పెద్ద యూనివర్సిటీలు చదువుకొని వచ్చిన వాళ్ళు కూడా ఈ దేశానికి ప్రధానమంత్రిగా పనిచేసారు. కానీ ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఒక మహిళ ఇబ్బంది పడొద్దని చెప్పి టాయిలెట్స్ నిర్మాణం చేసి పొద్దుగా లేస్తే చెంబట్టుకొని బయటికి పోకుండా ఉండాలి, నా యొక్క భారతదేశ స్త్రీ గౌరవాన్ని వాళ్ళ ఒక ఆత్మాభిమానంగా బ్రతకాలి అన్న ఒక ఉద్దేశంతో టాయిలెట్స్ కూడా నిర్మాణం చేసి ప్రతి ఒక్క గ్రామంలో మున్సిపాలిటీ పరిధిలో కూడా అన్ని విధాలుగా చేసి డెవలప్ చేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. మళ్ళీ అంటే ఈ తరానికి మాకు దక్కినటువంటి అవకాశము ఇటువంటి ఒక అభివృద్ధి ప్రదాత నరేంద్ర మోడీ గారిని మా ప్రధానమంత్రిగా చూడడాన్ని చాలా గర్వపడుతున్నాం. భవిష్యత్తులో కూడా ఇట్లాంటి వికసిత్ భారత్ లక్ష్యంగానే ముందు కొనసాగాలని చెప్పి నరేంద్ర మోడీ గారి వెంట మేమందరం ఉన్న ఆప్కా సాత్ హమ్ హో అని చెప్పి నరేంద్ర మోడీ గారికి భరోసాని కలిగిస్తూ ఇంతటి సువర్ణ అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరికి కూడా.